నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం వచ్చింది. శ్రావణ మాసంలో పండుగలే పండుగలు, ప్రతిరోజు పండుగ. ఉదయం లేచిందంటే ఆలయాలు భక్తులతో కిటకిటలాడిపోతున్నాయి. అరుణాచలం కావచ్చు, శ్రీశైలం కావచ్చు, మన సరిహద్దుల్లో ఉండే వేములవాడ కావచ్చు, ఇలాంటి దేవస్థానాలు స్వామివారి సేవలు చేసుకోవడానికి మొదటి సోమవారం రోజు శ్రావణ మాసంలో అభిషేకాలు ఇవన్నీ మనము ఉపవాసాలు ఇవన్నీ పాటిస్తూ ఉంటాము. కానీ శివుడికి సోమవారము, శనివారము వెంకటేశ్వర స్వామికి ఇలా చేస్తూ మనం భక్తితో చేస్తూ ఉపయోగాలు పొందుతూ ఉంటాము. అలాగే మనము ఏ ఆలయానికి వెళ్ళినా స్వామిని కంటితో కన్నులారా దర్శించి మంచి సంపదలు, మంచి ఆరోగ్యము ఇవ్వాలని కోరుకుంటుంటాము. అలాగే ప్రతి ఒక్క ఆలయంలో భక్తి అనేది మనము ఎక్కువ చూపించే ఆరాటం కాకుండా సమాజంలో ఏం జరుగుతుంది, సమాజం మంచి కోసము అన్నిటికీ ఆ భగవంతుడే మనకు సృష్టి అని మనం ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ మంచి ఆలోచనలతో భక్తితో మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని ఆయురారోగ్యాలతో ఉంచవచ్చు. అలాగే ఈ మధ్యన ఒకటి విచిత్రమైన సం అంటే ఈ మధ్యనని కాదు, అప్పుడప్పుడు ఏదో వేప చెట్టుకు కళ్ళొచ్చాయని, అమ్మవారు కంటిలో నుంచి నీరు కారుతుందని, గణపతి పాలు తాగుతున్నాడని, వినాయకుడు పాలు తాగుతున్నాడని, ఇలాంటివి చిత్ర విచిత్రాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ భగవంతుడు ఎక్కడ ఉన్నా కూడా మనుషుల్లోనే ఉన్నాడు. భగవంతుడు లేని ప్రతి చోటు లేదు. కానీ అలాంటివి జరుగుతున్నాయంటే ఒక ఇంట్లో ఫోటోలో నుంచి, అమ్మవారి ఫోటోలో నుంచి కుంకుమ పడుతుందని ఇలాంటివన్నీ కొన్ని జరుగుతూ ఉంటాయి. భక్తులు ఆ నమ్మకాలను చూసి ఆ ప్రదేశానికి వెళ్ళి తండోపతండాలుగా దర్శనం దర్శనం చేసుకొని రావడము, నిజంగానే అమ్మవారు అయ్యవారు అందరూ మనకు కళ్ళు కళ్ళు తెరిచిందంటే ఎంత భగవంతుడు మనలో ఉన్నాడు, మన మనల్ని కాపాడుతున్నాడనే ఉద్దేశంతో ఉంటారు. అలాగే తిరుపతిలో ఈ రెండు మూడు రోజులు, వారం రోజుల నుంచి తిరుపతిలో ఒక వాడలో ఒక శివాలయంలో శివుడు కళ్ళు తెరిచారని అందరూ తండోపతండాలుగా భక్తులు జనాలు వచ్చి చూస్తున్నారు.
శివుడు కళ్ళు తెరిచాడు, ఏదో ప్రళయం జరగబోతుంది, ఏదో విపత్తు రాక రాబోతుంది అని కొందరు చెప్తున్నారు. కొందరేమో భగవంతుడు కళ్ళు తెరవడం వల్ల తన పిల్లల్ని, తన భక్తుల్ని కాపాడుకోవడానికే కళ్ళు తెరిచాడని కొందరు అంటున్నారు. ఇలా రకరకాలుగా ఉన్నా కూడా భగవంతుడు కళ్ళు తెరిచినా తెరవకపోయినా ఆయన మన ఆయన ఆయన చూపు మన మీద ఉంది కాబట్టి మనం మనుషులాగా బతుకుతున్నాము. మన రాష్ట్రము, మన దేశాలు సస్యశ్యామలంగా ఉంటున్నాయి. ఇది నమ్మకాలు అనేది దేవుడు కళ్ళు తెరిచాడు అంటే ఉండొచ్చు, భగవంతుడు భక్తుల కోసం రావచ్చు, కాపాడుకోవచ్చు. ప్రళయమే సృష్టి సృష్టించాలి అనేది ఏమున్నది? భూకంపాలే రావాలని ఏమున్నది? యుగాంతమే రావాలని ఏమున్నది? కాదు కదా. భక్తులను కాపాడుకోవడానికి కూడా రావచ్చు కదా, చూడడానికి రావచ్చు కదా. అక్కడ ఉండే తన నివాసంలో ఉండే తన ఆలయంలో ఉండే చూస్తున్నాడు. ఇది ఈ మధ్య తిరుపతిలో జరిగిన విషయము. భగవంతుడు ఎక్కడ ఉన్నా కూడా ఎటువంటి ఆపద రానివాడు, ఎటువంటి ప్రళయాలు రానివాడు. అది పాప పాప కర్మాలు ఎంత ఉంటాయో అంత ఫలితమే అనుభవిస్తారు, కానీ ఇంకొకటి ఉండదు. ఇదేనండి ఒక మంచి విషయము నాకు తెలిసి. ఆ భగవంతుడి గురించి శ్రావణ మాసంలో శ్రావణ సోమవారం రోజు మీకు ఈ విషయం చెప్పాలని, ఆ శివాలయంలో ఇలా జరిగినందుకు కళ్ళు స్వామివారు కళ్ళు తెరిచాడని సంతోషంతో మీకు కూడా చెప్పాలని మాకు నాకు అనిపించి ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా చూసే ఉంటారు, భగవంతుడు అంతటా ఉన్నాడు. ఓకేనండి, నమస్కారం అండి.